మా పిన్ని మా అమ్మమ్మ.
బాగున్నావా అని అడుగు మమ్మీని, పెద్ద మమ్మీని బాగున్నావా అను.
ఎక్కడుందిరా పెద్ద మమ్మీ? గోది మాట్లాడినావా? అమ్మో ఇది ఎట్లా చూస్తుంది. ఆయన కాడికి పోతావు నువ్వు కూడా? పోతావా నాన్న?
కర్ర చూపెట్టకమ్మ.
కర్ర పక్కన పెట్టు, కింద పెట్టు, అవి భయపడతాయి. ఐలు భయపడతాయి, కింద పెట్టు, కింద పండి, కింద పెట్టు, కింద పెట్టు, కింద కాళ్ళ కడే కింద పెట్టు నాన్న, ఐలు భయపడతాయి. పెట్టు అట్లా. అమ్మో ఇది ఎట్లా చూస్తుంది. నిన్నెవడు పిలిచిండే?
ఇదేమన్నది
దాని చూపు చూడు ఎట్లుంది.
కర్ర తీనా, నేను చేతుల కర్ర తీరా.
ఎవరు మీరు మా దగ్గరకు వచ్చారు అన్నట్టు చూస్తుంది ఇది. అగ్గో ఐలు చూడు నాన్న ఎట్లున్నాయి. అగో అది చూడు, అత్తని విత్తుంది, పాలు తాగుతుంది.
పాలు తాగుతుంది ఏమో కాదు, తాగుతుంది, పాలు తాగుతుంది ఏమో, తాగుతుందిరా, పాలు తాగుతుంది.
తాగుతుంది వాళ్ళ అమ్మ కాడ.
వాళ్ళమ్మ పాలు తాగుతుంది.
అగ్గో చూడు చూడు, అవి పాలు తాగుతాను చూడు. ఓ మా అయ్యి చూడు ఏం చెప్తుంది.
అది పట్టమే
ఇది మంచిగా ఉంది బలంగా, కానీ అది మొత్తం ఎండిపోయిందిగా. బాగా కట్టిందా?
కట్టింది
ఇది ఈయనేదాకా ఉంచుతావా మళ్ళా?
అమ్ముడే.
ఈయనే ముందు అమ్ముతావా అమ్మమ్మ?
నేనేముందమ్మ
ఈయనే ముందు అమ్ముతావా?
ఈయనే ఉందాం. అయ్యో దాన్ని దాని తింటే ఇదే ఇంకా సంవత్సరాలే కడుతుంది, రెండు సంవత్సరాలు.
అన్నం తింటుందా? నాకు అత్తయ్య పాలు పిండుతాను చూడు. అగ్గో
పాలు
ఇంకా పని
నిద్ర వస్తుంది. ఇల్లు పొద్దున్నాక వండుకుంటలేరు. ఇది చూడు భయపడుకుంటే ఎట్లా చూస్తుందో. మా అమ్మ ఎవరో వచ్చిరని చెట్టు కిందనే చూస్తుంది.
దాని తోటల నుంచి చూస్తాను వాటిని, దాని అలా నుంచి చూస్తాను.
ఈ చెట్టు చెట్టు సందులో నుంచి చూస్తుంది ఇది.
భయపడ్డావానే?
అయిపోయినాయా?
బాయ్ భయపడ.
ఇంత తక్కువ ఇస్తాను పాలు.
ఓ గీత వాళ్ళు అక్కడ పట్టుకుంటా ఇబ్బంది పోదా.
ఏమో పోతాను లేవి, అట్లా చూడకు భయం అవుతుంది. బాయ్ చెప్పు నాన్న ఐకి.
ఇంకా ఆ కర్ర కాదు రాజు, ఆ కర్ర అది ఇందే.
బాయ్ బాయ్.
ఆ చిన్న కర్ర తీసుకురా.
ఇదెందుక?
ఎక్కడదేనా అది? వచ్చేటప్పుడు పట్టుకో.
ఇంటికాడదే. నేను పట్టుకొస్తా.
ఇంకా
అమ్మయ్య నడు ఇక పాలు విండుడు అయిపోయింది. మమ్మీ ఎట్లా చూస్తుంది నడురా.
పాప
అమ్మో ఐలు పడితే పారు. పా పోదందా ఇంటికి పోందా. చిట్టి ఇట్రా, బాటిల్ ఇటు పట్టుకరా అత్తమ్మకి ఒక్కొక్కటి.
అది
ఈ ఒక బాటిల్ ఇయ్యి, పాలు వస్తుంది.
మూతి మూతి నన్ను
ఇలా నీళ్ళే కలుపురా పిండి మీద.
అది
ఇట్లా పోస్తే మాకైతే మాకు ఎన్ని రూపాయలు ఇస్తారో హైదరాబాద్లో.
ఇట్లా
ఇట్లా పోయేనే వెయ్యి రూపాయలు.
బంగారం లాగా తీసుకుంటారు.
అయితే ఒక దుక్కు ఎక్కువ
ఇట్లా సన్నగా కావాలి. అది కూడా అది పెట్టి రేకులు రేకు ఇట్లా అంచులు కొట్టి కొడతా. వాళ్ళు నిద్రపోతారట ఇవాళ, కడవలో ఉన్నారన్నా అంట.
అదే మొక్కల కాడ కాదు, ఇవాళ ఎక్కడ ఉంది అనుకుంటాను అసలు? ఈ బజార్లో కళ ఉంది అసలు ఏమన్నా? మొత్తం
ఏంటి గుడ్డు వేసి మూడా?
ఆ?
గుడ్డే బిస్కెట్లు, గుడ్డే
అమ్మా నాలుగు దేవే.
గుడ్డే బిస్కెట్ అని అడుగు. వాళ్ళు ఇచ్చిన తర్వాత క్రీమా అని అడుగు.
వాళ్ళు రేపు పొద్దున్న తింటారమ్మా.
ప- పది రూపాయలే.
పది రూపాయలు నాలుగుదే.
పది రూపాయలు ఉన్నా ఐదు రూపాయలు ఉన్నా తీసుకురా.
మేము మూడు తెస్తాను.
సరే.
పైసలు మిగిలితే ఎనిమిది.
ఇట్లా మళ్ళా మళ్ళా నేను దొంగను కాదు.
ఎక్కడికి పోయినా ఎనిమిది రూపాయలు.
మళ్ళా ఇట్లా ఇట్లా.